మీరు అన్నారు కదా ఇంతకుముందు, నేను బహుజన బిడ్డని, అంటే మా అమ్మ నాయన ఏ జాతిలో పుట్టినా కూడా నేను మాత్రం అదే జాతిలో పుట్టినా కాబట్టి బహుజన ఐడియాలజీతోని పనిచేస్తా. లాస్ట్కు ఆ పదవి లాస్ట్ కాంప్రమైజ్ వచ్చి నాకు పైసలు ఇస్తున్నా కూడా తీసుకోలే కూడా. మా రమేష్ అన్నకి వీళ్ళకి తెలుసు కొంతమందికి. నేను ఎమ్మెల్యే మొన్న సీట్ వచ్చి రిటర్న్ పోయినాక కూడా మీరు చెప్పిన హనుమంతరావే దగ్గరుండి నాకు దగ్గరుండి ఢిల్లీ పోయి కాలు మొక్కు తీసుకుని, ఆయనను కాదని ఏఐసిసిలో పోయినా, ఆయనను కాదని రాష్ట్రాలు ఇన్ఛార్జ్. ఈ చిన్న ఏజ్లో 30 ఏళ్ళల్లో ఓడు ఓడు అంటే నేను పోయి 10-15 ఏళ్ళు అయింది రికార్డ్ అది. ఏఐసిలో 10-15 కోట్లు ఖర్చు పెట్టినా కాదు. నేను డైరెక్ట్ ఇక్కడ సిఎల్పి పిసిసి కూడా నన్ను ఓర్వలేదు, లెటర్లు ఇవ్వలేదు. స్టేట్లో పోస్ట్ ఇవ్వాలంటే వాళ్ళు ఇవ్వాలి. సోనియా గాంధీతో తెచ్చుకోగలిగిన అప్పుడు గుండెలలో అదురుతుంది కొడుకులకు, అరే ఈడేమైనా చేయగలుగుతాడు. ఢిల్లీలో పట్టుకున్న పట్టంతా రాజ్పాల్ అని SC cell president, ST cell president, BC cell president, ఆలుటికి అన్నిటికున్న కే రాజు అందరిని పట్టుకుని కేసీ వేణుగోపాల్, ఉమెన్ చాంది అని మా కేరళలో మాజీ సీఎం కొడుకు, Chandy Oommen very good friend SC, Balakrishna sir supreme court justice మాజీ జడ్జి సార్ నాకు బాగా లిఫ్ట్, చింతామోహన్ సార్ గారు ఆయన కూడా తిరుపతిలో ఉంటాడు, పెద్ద మనిషి. సో వీళ్ళందరితోని కూడా నేను ఈరోజు నా ఏజ్కు వాళ్ళకు, వాళ్ళు 80 ఏళ్ళు, నా ఏజ్ 44, 45. సో అంతైనా కూడా వాళ్ళతో నేను రిలేషన్ మెయింటైన్ కొడుకులాగా ఉంటున్నా అంటే కాన్షీరామ్ అంబేద్కర్ చేతులు పట్టుకున్న వాళ్ళు కదా వాళ్ళు. వాళ్ళ దగ్గర కూర్చొని గంటలు గంటలు చూస్తుంటా, నేర్చుకున్నా, తొందర పడను, ఆలోచిస్తా. నీకేమన్నా ఆపతుంటే 100% వస్తా. కులం ఉండని మతం ఆడు రెడ్డి వాళ్ళు ఉండని నేను పోయి చేసేస్తా. వా న్యాయం అంది, నా న్యాయం నాది. రెడ్డిలు మనకు శత్రువులే గారు, రెడ్డిలను తిట్టవలసిన అవసరం లేదు. మనం మనోళ్ళని ఎస్సీ ఎస్టీ బీసీలని బుద్ధి నేర్చి ఇట్లాంటి క్లాసెస్ పెట్టుకొని నా ఇంట్లో నా మనుషులను మార్చుకున్నప్పుడు సమాజంలో ఎంత నా ఊరిని నేను మార్చుకోగలిగితే మండలానికి 25 మంది 25 ఊర్లు మారుస్తే నీ.